డే లవింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్రోమౌలో ఉన్న సిటీ ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక స్తూపాన్ని మీకు చూపించబోతూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి స్తూపంలో కూడా అనేక మంది పునీతుల్ని ఇక్కడ స్టాట్యూస్ లాగా పెట్టారు. నాకు ఎగ్జాక్ట్గా ఆ పునీతుల పేర్లు అయితే నాకు తెలియట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఏం పేర్లు ఏం లిఖించబడలేదు. కానీ మీకు ఆ యొక్క స్తూపాన్ని మాత్రం చూపించాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ స్తూపాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మధ్యలో మరి పునీత ఫ్రాన్సిస్ షౌరీ వారు గారేమో అని నేను అనుకుంటున్నాను. నాకైతే కరెక్ట్గా తెలియదు, మీరే చెప్పండి ఎవరై ఉంటారు ఈ పునీతులు? సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసీసీ గారా, సెయింట్ జాన్ నెపోముక్ గారా? మరి మీరే మీ యొక్క నాలెడ్జ్ని మీరే టెస్ట్ చేసుకోండి ఎవరో ఈ పునీతులని. ఈ చెక్ రిపబ్లిక్లో క్రోమోలో ఉన్న సిటీ ప్లేస్లో మనం ఉన్నాం. అయితే ఇక్కడ బాణ గుర్తులతో ఉంది పునీత సెబాస్టియన్ గారు, సెయింట్ సెబాస్టియన్. బాణపు గుర్తులతో ఉన్నది సెయింట్ సెబాస్టియన్ గారు. మరి ఇక్కడ చేతిలో బుక్కు పట్టుకొని ఉన్నటువంటి పునీతులు ఎవరో నాకైతే తెలియదు. మరి విధంగా ఇక్కడ కూడా ప్రియులారా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఒక పునీతులు మరి మనకు కనిపిస్తూ ఉన్నారు. చేతిలో కూడా గ్రంథం ఉంది. ఇంక ఇక్కడ కూడా చక్కగా వాటర్ ఫ్లో అవుతుంది. ఇక్కడ కూడా మనకు ఒక పునీతులు కనిపిస్తూ ఉన్నారు. క్షమించాలి, నాకు పేర్లు అయితే తెలియట్లేదు ఎవరో ఈ పునీతులు. ఒక్కొక్క దేశంలో ఒక గొప్ప గొప్ప పునీతులు ఉంటారు. మనకు విజయవాడ అనగానే బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఎట్లాగో ప్రతి ప్లేస్లో ఒక ప్రత్యేకమైన పునీతులు ఉంటారు. వర్షం బాగా పడుతుంది కాబట్టి వీడియో క్లియర్గా రావట్లేదు, క్లారిటీ లేదు ఎక్కువ వీడియోస్కి. కానీ మీకు ఒక ఇలా క్రోమాలో ఉన్న సిటీ ప్లేస్లో ఇలా వాతావరణం ఎలా ఉంటుంది అన్న విషయం మీకు చూపించడం కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను ప్రియులారా. ఇంకా వీడియోలో గొప్పతనం ఏంటంటే అన్నిటికంటే పైన ఈ స్తూపానికి పైన నేను మరియ తల్లి గారేమో అని అనుకుంటున్నాను. నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, బహుశా మరి క్లైమేట్ బాగాలేదు, క్లియర్గా కనిపించట్లేదు. బహుశా మరియ తల్లి గారు ఇక్కడ ఉన్నారని నేను భావిస్తున్నాను. సో చూశారు ప్రియులారా, వర్షం ఎక్కువ పడుతుంది, మీరు ఇక్కడ చూశారు కదా. ఈ విధంగా మరి క్రోమావ్ పట్టణంలో ఈ యొక్క స్తూపాన్ని మీకు చూశారు. దేవుడు మీ అందరినీ దీవించాలి, కాచి కాపాడాలి, మీ కుటుంబాలని ఆశీర్వదించాలని మరి నేను ఒక చిన్న వీడియోని మరి ముగించబోతూ ఉన్నాను. God bless you all. Amen.